స్పీకర్ చాంబర్లో ప్రమాణ స్వీకార కార్యక్రమం జరుగుతోంది. స్పీకర్ గడ్డప్రసాద్ సమక్షంలో గతంలో ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి గజ్వేల్ శాసనసభ్యుడు KCR ఈరోజు శాసనసభ్యుడిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. ఆ కార్యక్రమం ప్రస్తుతం స్పీకర్ చాంబర్లో జరుగుతోంది. దానికి సంబంధించినటువంటి విజువల్స్ మనకి అందుబాటులోకి రాబోతున్నాయి మరికొద్ది క్షణాల్లోనే. స్పీకర్ చాంబర్లో ఆ కార్యక్రమం పూర్తయిన తర్వాత స్పీకర్ గడ్డం ప్రసాద్ సమక్షంలో ఆయన ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత శాసనసభ్యుడిగా అక్కడి నుంచి టీఆర్ఎస్ ఎల్పీ కార్యాలయానికి అలాగే ప్రతిపక్ష నాయకుడిగా తన రోల్ని రెస్పాన్సిబిలిటీస్ని KCR తీసుకోబోతున్నారు. జనరల్గా శాసనసభ పద్ధతులు నిబంధనల ప్రకారం ప్రతిపక్ష నాయకుడికి కూడా ప్రోటోకాల్ ప్రకారం క్యాబినెట్ హోదా కలిగినటువంటి ప్రోటోకాలే ఉంటుంది. కాబట్టి క్యాబినెట్ హోదా కలిగినటువంటి ప్రతిపక్ష నాయకుడి హోదాలో ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి KCR ఉండబోతున్నారు. రాబోయేటువంటి శాసనసభ రాబోయేటువంటి పార్లమెంటు ఎన్నికలకు సంబంధించి KCR రోల్ అనేది ఇప్పుడు చాలా కీలకంగా ఉంది. ఎందుకంటే ఇప్పటికే బీఆర్ఎస్కి సంబంధించిన దాదాపుగా మొదటగా నలుగురు ఎమ్మెల్యేలు, ఆ తర్వాత మరొక ఎమ్మెల్యే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి టచ్లో వెళ్లారు అని చెప్పి చర్చ జరుగుతోంది. ముఖ్యమంత్రితో ఆయన వారు సమావేశమయ్యారు. అయితే ఈ సమావేశం కేవలం మర్యాదపూర్వకంగానే అని చెప్పినప్పటికీ కూడా గతంలో టీడీపీలో పనిచేసినటువంటి చాలామంది సీనియర్ నాయకులతో, ప్రస్తుతం బీఆర్ఎస్లో ఉన్నటువంటి నాయకులతో రేవంత్ రెడ్డి టచ్లోనే ఉన్నారు. రేవంత్ రెడ్డితో వారందరూ కూడా ఎప్పటికప్పుడు వారి మధ్య సంభాషణలు జరుగుతూనే ఉన్నాయి. కాబట్టి వారందరూ కూడా రేవంత్ రెడ్డి వైపు ఆకర్షితులయ్యేటువంటి ఆస్కారం ఉంది అని చెప్పి చర్చ నడుస్తున్నటువంటి సందర్భంలో అందులో మెజారిటీ నాయకులు ఇప్పుడు బీఆర్ఎస్కి సంబంధించినటువంటి నాయకులే కావడం, వారు గతంలో రేవంత్ రెడ్డితో ఉన్నటువంటి సాన్నిహిత్యం ప్రకారం ఇప్పుడు ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ఉన్నారు కాబట్టి రేవంత్ రెడ్డితో వారికి ఉన్నటువంటి పరిచయాల ప్రకారం రేవంత్ రెడ్డికి టచ్లో వెళ్ళేటువంటి ఆస్కారం ఉంది అని చెప్పి చర్చ నడుస్తున్న సందర్భంలో ఇప్పుడు KCR రోల్ అనేది చాలా కీలకం కాబోతోంది. KCR మళ్ళీ యాక్టివ్ అయితేనే కొంత పార్టీ స్టేబుల్ అవుతుంది అని చెప్పి పార్టీ వర్గాల్లో పెద్ద ఎత్తున చర్చ సాగుతోంది. రాబోయేటువంటి పార్లమెంట్ ఎన్నికలకి ఇది చాలా క్రూషియల్ స్టెప్ అని అనుకోవాలి. ఎందుకంటే KCR యాక్టివ్ అయితే తప్ప మళ్ళీ తిరిగి పార్టీ యాక్టివ్ అయ్యేటువంటి పరిస్థితి లేదు అనేటువంటి ఫీల్ ఉంది. కాబట్టి KCR యాక్టివ్గానే ఉన్నారు అని చెప్పేటువంటి ప్రయత్నం నాయకత్వం చేస్తోంది. KCR స్వయంగా నడిచి ఈ రోజున స్పీకర్ ఛాంబర్కి వెళ్ళటం, ఆయన ప్రమాణ స్వీకారం చేయడం, ప్రతిపక్ష నాయకుడిగా బాధ్యతలు స్వీకరించడం, ఇక రాబోయే కాలంలో పార్లమెంట్ ఎన్నికలకి ప్రచారాన్ని కూడా మొదలుపెట్టబోతున్నారు అని చెప్పి చెప్పడం, ఇవన్నీ కూడా బీఆర్ఎస్ పాయింట్ ఆఫ్ వ్యూలో బీఆర్ఎస్ వైపు నుంచి చాలా కీలకం కాబోతున్నటువంటి సిచ్యువేషన్గా మనం చూడొచ్చు.
బీఆర్ఎస్కి సంబంధించిన ముఖ్యమైన నాయకులందరూ కూడా KCRతో పాటు మనం చూస్తున్నాం, KCR వెంట ఉన్నారు. అయితే గతంలో ఇటీవల కాలంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో సమావేశమైనటువంటి ఇరువురు నాయకులు మాత్రం ఇక్కడ కనిపించకపోవడం కొంత చర్చ జరుగుతోంది. రేవంత్తో సమావేశమైనటువంటి ఐదుగురు శాసనసభ్యుల్లో ఇద్దరు మాత్రం ఈరోజు KCR ప్రమాణ స్వీకారానికి రాలేదు. మిగతా పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకులందరూ కూడా, మాజీ మంత్రులు, పార్టీకి సంబంధించిన యాక్టివ్ లీడర్సు అందరూ కూడా KCR ప్రమాణ స్వీకార కార్యక్రమానికి హాజరయ్యారు. ఇది కూడా ఇప్పుడు పార్టీ వర్గాల్లో జరుగుతున్నటువంటి చర్చే. KCR యాక్టివ్ కాకపోతే పార్టీ మరింత డీలా పడుతుంది అనేటువంటి ఒక చర్చ పార్టీ వర్గాల్లో సాగుతోంది. అందుకోసమే KCR యాక్టివ్గానే ఉన్నారు. ఆయన తన రోల్ని, రెస్పాన్సిబిలిటీని త్వరలోనే పూర్తి స్థాయిలో టేకప్ చేయబోతున్నారు అని చెప్పేటువంటి ప్రయత్నం బీఆర్ఎస్ పక్షాల నుంచి జరుగుతున్నట్టుగా, ఆ ప్రయత్నంలో భాగంగానే KCRని స్వయంగా ప్రమాణ స్వీకార కార్యక్రమానికి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం. వీల్ చైర్ కూడా కాదు, ఆయన హ్యాండ్ స్టిక్తోనే నడవగలుగుతున్నారు. తుంటి ఆపరేషన్ నుంచి కొంత కోలుకున్న తర్వాత అన్నది పార్టీ వర్గాలు ఇచ్చేటువంటి ఒక సందేశంగా, పార్టీ వర్గాలు ఒక మెసేజ్ని కేడర్కి, నాయకులకి, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బీఆర్ఎస్ శ్రేణులకి పంపించాలి అనేటువంటి ప్రయత్నం చేస్తున్నట్టుగా చాలా స్పష్టంగా కనబడుతోంది.